So hello guys, welcome to Pandu vlogs.
ఎందుకు పోతావేమో
Car కడుగుతుండు guys. దా నువ్వు దా.
దారాని దిగు
మా నాన్న చూడండి గైస్, పైన ఉంది, ఇంకా వస్తలేదు.
దిగురాని.
మమ్మీ వాళ్ళేమో వెళ్ళిపోయినారు, మా డాడీ ఏమో కారు కడుగుతుండు.
ఇగో ఇవి పోతలే కదా.
చూడండి గైస్. సో ఈరోజు ముచ్చట ఏంటంటే మేము మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, ఒక చిన్న అకేషన్ ఉంది. సో మమ్మీ వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోయినారు, మమ్మీ పెద్ద మమ్మీ పెద్ద డాడీ వాళ్ళు, మేము ఇప్పుడు వెళ్తున్నాం. సో మేమందరూ ఒక కార్లో, అందరూ ఒక కార్లో. సో నిహారిక చూడండి గైస్, పెట్రోల్ వాసన ఎట్లా పీల్చుకుంటుందో, నాకు కూడా చాలా ఇష్టం.
బాగుంది.
ఆహాహాహా.
పిక్చర్ల గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నన్ను తాగకండి ఎవ్వరు, జస్ట్ స్మెల్ చేయండి, స్మెల్ చేసి ఎంజాయ్ చేయండి అంతే. మేము ఇప్పుడే స్టార్ట్ అయ్యాము, అందరు వెళ్ళిపోయారు, మేమే లేట్, ఎందుకంటే నిహారిక వల్ల పప్ప వల్ల.
మెయిన్ క్యాండిడేట్ ప్రవళిక వల్ల.
నేను ఎప్పుడో గాయస్ మీకు తెలుసా నేను ఎంత ఫాస్ట్ ఉంటానో. సో పాప అట్లనే పోయేది ఉండే పాప తిరుమలగిరి అంటే.
అమ్మ అక్క పెద్దక్క అటు నుంచి పోనీకి రాదక్క. అంటే తిరుమల గది అంటే ఇక్కడ చిన్న గల్లి.
చూడండి గైస్, మేము ఎంత ఫాస్ట్గా పోదామన్నా ఈ ట్రాఫిక్ మమ్మల్ని వెళ్ళనిస్తలేదు. మా డాడీని చూడండి గైస్, చాలా ఫైర్లు ఉన్నాడు, ఎందుకంటే ఎండ కొడుతుంది కాబట్టి కదా డాడీ.
జోక్ బాగుంది నవ్వాలా.
మా పప్ప. Guys this is signal number two. ఇందాక ఆడ ఇప్పుడు ఈడ, ఇంకెన్ని సిగ్నల్లు చూడాలో ముందు ముందు.
ఇది జరుగుతలే, మళ్ళీ జల్లి పడుతుంది ఇది.
జల్ది పడుతుందా పప్ప?
ఉమ్, తొందరగా
ఒక
అయితే
పడుతుంది.
స్టేట్ గ్రీన్ సిగ్నల్ వదిలిండు కదా, ఎటోడు పోతలేడు.
గుద్దేసేద్దాం ఆయనని, గుద్దేసేద్దాం. ఎడ్డోడు పోతలేడంటే ఎవరా ఎడ్డోడు?
ఓ బస్సోడు. అయ్యో అన్ని సైడ్ సిగ్నల్స్ ఓపెన్ చేసి ఉన్నాయి కదా డాడాగో.
ఏడని హారిక.
అవును, రైట్ లెఫ్ట్ స్ట్రైట్.
అదే కదా.
This is third signal guys.
ఏం చేద్దామంటావు మరి?
ఓపెన్ ఉన్న ఈ మనుషులు ఎందుకు పోరు గైస్, నాకు అర్థం కాదు. సిగ్నల్ ఓపెనే ఉంది, పోనీ గంటలు గంటలు చేస్తారు, ఏందో ఏమో ఈ మనుషులంతా. నా లెక్కుండండి, మా ఫ్యామిలీ లెక్కుండండి, మా డాడీ లెక్కుండండి అందరూ. అమ్మా ఒక ఇంత చిన్న గలీలా అంటే ఇంత చిన్న రోడ్ల టూ వేస్ ఉన్నాయి, ఆ టూ వేస్కి పోనీకి అంత టైం అమ్మా. గైస్ నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే, పైనాపిల్ తింటాం కదా, పైనాపిల్ పైనాపిల్ తిన్నప్పుడు నాలుక ఎందుకు కట్ అవుతుంది? అంటే నా ఒక్కదానికి అవుతుందా, మీ అందరికి కూడా అవుతుందా నాకు తెలియదు. నాకు పైనాపిల్ అంటే చాలా ఇష్టం, కానీ నేను ఎప్పుడు తిన్నా నాలుక కట్ అవుతుంది గైస్, చాలా మండుతుంటది ఆ ప్లేస్లో.
అట్లాంటప్పుడు కింద ఆపింది లేదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పైనాపిల్ తినద్దంటే కింద ఆపిల్ తినాలంటే ఏంది గైస్ ఈ పంచులు? చెప్పండి గైస్, మీకేమన్నా తెలుసా లైక్ పైనాపిల్ తింటే ఎందుకు కట్ అవుతుంది? లేకపోతే ఇక్కడ పోయే రూట్లో అన్ని కనిపిస్తున్నాయి ఒక్కొక్క దగ్గర చూడండి, ఇగో ఒక్కొక్క దగ్గర ఫ్రూట్స్, ఒక్కొక్కటి దగ్గర అవి చూస్తే నాకు అట్లా పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయి.
నువ్వు ఉంటావు
ఉమ్, సరే ఇప్పుడు కిందికి వాళ్ళగా గజుడు.
ఆ కిందికి పోవాలి.
బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళాలా. లొకేషన్ నేను పెడితేనే మా పప్ప పోతాడు, అప్పటిదాకా బండే తీయడు గైస్ మా పప్ప. ఇగో పెద్ద అంకుల్ ఎట్లా వస్తుంది చూడండి గైస్. అంతా ఆగం ఆగం నడుపుతారు, మీరు మంచిగా నడపండి.
లెఫ్ట్ ఉందా స్ట్రైట్ ఉందా? రైటా?
హాయ్ అన్నయ్య.
వస్తుంది వస్తుంది వస్తుంది.
హాయ్ అన్నయ్య.
వస్తుంది.
ఈ రైట్ కాక నెక్స్ట్ రైట్.
హాయ్ మామయ్య. హాయ్ రూహి. హాయ్. ఎట్లా పట్టుకుందా? హాయ్ రూహి. హాయ్ అక్క. హాయ్ అక్క.
Hi, how are you?
Fine. Hi guys, vlog మా బావ చూడండి.
Vlog వాడే పెడుతుంది, వస్తుంది.
హాయ్ భవ్యేష్.
హాయ్.
హాయ్
నువ్వేమో పిలుస్తావు కదా టెడ్డీ టెడ్డీ.
అక్క, హాయ్ చెప్పు.
మా పెద్దక్క గైస్.
పెద్దక్క గైస్.
చూపి అక్క నీ పేరు.
హాయ్.
మా చిన్నక్క, చి- అక్క, వదిన అక్క, మా మా అక్క అక్క వదిన అవుతుంది.
చూడండి చిల్డ్రన్స్ రూమ్ అంటే చూద్దాం ఇది రండి. పిల్లలందరూ ఎటు వేరు ఏమో. అమ్మ అక్క, సారీ గాయస్, మా అక్క పూజ చేసింది చూడండి. మా రోహిక అక్క చూడండి పూజ రూమ్ ఇది, అంటే చిన్నగా. ఇది కిచెన్. ఎన్ని సిగ్నల్స్ ఉన్నాయో తెలుసా వచ్చే దారిలో, ఫుల్ సిగ్నల్ మీద సిగ్నల్. మంచి నీకు వెంటిలేషన్కి కూడా తీసుకోవచ్చు. చూడండి అబ్బా ఇంత చల్లగాలి వస్తుంది కదా. చూడండి కింద ఎవరైనా మనం చేస్తే కానీ పెట్టచ్చు మనం. చిన్న మోక్ష
ఇట్లా చమ్కి చమ్కి కుడతాను.
కదా మమ్మీ, చిన్న మోక్షనే కదా మోక్ష వాళ్ళ మమ్మీ. అక్క
సంగీత్ కంటనే ఆహా, వాళ్ళ
సహస్రం చూపి వండుకుందా సహస్ర?
పనుకుంది.
చూడండి గైస్, వాళ్ళ మమ్మీ మంచిగా కూర్చుంది, వాళ్ళ పాప వండుకుంది.
జల్దీ మీరు అటెండ్ అవుతారు ఎగ్జామ్, ఎగ్జామ్కి అటెండ్ అవుతారు అపోలో.
హాయ్ జీవాన్ష్, హాయ్ చెప్పు.
ఇవాళ మంచిగా పడాలి కదా.
ఇంకా రిటర్న్ టికెట్ కూడా అయిపోయింది ఆల్మోస్ట్.
ఇట్లా.
కొన్ని వక్కలు ఉండేవి.
నేనే తెస్తున్నా, నువ్వే. ఇప్పుడు ఈ అక్కనే గాయస్ ఓడి బియ్యం పోసుకుంటుంది మా అక్క. ఇప్పుడు బ్యాంగిల్స్ ఇస్తుంది.
ఇద్దరు అక్కా చెల్లెలు పక్క పక్కకి బజ్జున్నారు గాయస్.
వావ్, బాగున్నాయి, నీ లెక్కనే అందంగా ఉన్నాయి అక్క.
చాచులు
నిజంగా.
చాచులు చాచులు చాచులు.
ఏ ఉన్నాయి వద్దాలని ఉందిరా ఉందిరా
అమ్మ వచ్చేచింది మా చాచు పాపలు. అచ్చు చాచు పాపలు చూచున్నాయి
ఉన్నాయి ఆల్రెడీ. ఏ పెట్టుకోరాదు.
చూడండి. హాయ్ సహస్ర పాప, హాయ్ హాయ్.
చెప్పు.
సో గాయస్ అక్కకి ఇప్పుడైతే ఒడి బియ్యం పోస్తున్నారు. చూడండి వ్లాగ్ మొత్తం చూడండి. అక్కకి అన్నయ్యకి ఒడి బియ్యం అయితే పోస్తున్నారు ఇప్పుడు. మేము ఇంతసేపు తిని ఫన్ చేసి మమ్మీ వాళ్ళు ఇంతసేపు అంతా ఒడి బియ్యం అయితే కలిపినారు. అది కూడా చిన్న చిన్న క్లిప్స్ పెట్ట పెట్టాను చూడండి. చూడండి ఇప్పుడు అన్నయ్య అక్క ఒడి బియ్యం పోసుకుంటున్నారు చూడండి వ్లాగ్ని. వీళ్ళిద్దరు ఫోటో దిగుతుర్రు. ఆ పండుకొని తీస్తుంది ఆ పెద్ద మనిషి.
బట్టలు చేతిలో పెట్టి గడ్డల మీద ఇట్లా పెట్టి ఎప్పుడెప్పుడయో పాత ఫోటోలు వెతుక్కుంటే పెడుతుంది.
నాకు దొరికింది. పెద్ద చిన్నత సేమ్ వేసారు కదా శారీస్.
గ్రీన్ గ్రీన్
వాళ్ళిద్దరు ఇక తల్లి కొడుకులు మనం మధ్యలో పోవద్దు.
కాదు గట్టి పట్టుకో.
ఏమంటారు అక్క? ఏమంటారు అక్క? ఏమంటారు?
ఇటు చూడు, అక్కను చూడు, అక్కను
అక్క? ఏ అది ఇప్పుడు మన దగ్గర రాదు, కొరకాలి గట్టిగా.
సిద్ధాక్షి చూడు. ఏయ్
నవ్వు నవ్వు.
ఇక్కడ హాయ్ చెప్పు.
పూలు.
బ్రూయి బాగుంది.
ఆ టవల్ ఇటు దీన్ని దీన్ని చేయండి.
అదే అయిపోయింది, స్టార్ట్ అయిపోయింది ప్రోగ్రామ్. ఇంకా ఏం కాదు ఇంకా.
సైలెంట్. ఏమైంది, పడ్డావా? ఏమే వదిలే వదిలే వదిలే.
మమ్మీ
అక్క.
ప్రద ఏ మీ బ్రో పిలుస్తుండు, వేయడా మీ బ్రో పిలుస్తుండు. అట్లా చేస్తావా?
గుడ్ బై గుడ్ బై అను, బ్యాడ్ బాయ్. ఓకేనా? చెప్తా మళ్ళీ ఇక్కడ.
కుచ్ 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 కుచ్.
లేనా ఏమో కొంచెం లేనన్నా షాప్లో రాలే, బయట వచ్చిన వచ్చిన మధ్యాహ్నం దాకా వచ్చిన.
లత కూడా ఉంది. శైలజ
పిలవాలా? ఈయన
ఐదు విడికిలు.
ఆ, కొన్ని నీళ్ళు.
చాలా స్పేషియస్గా ఉంది. అయిపోయింది, మేము ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం గాయస్. మా భవ్యేష్ని చూస్తారా ఇప్పుడు మీరు? చూస్తారా? అమ్మమ్మ వస్తుంది, లేవు. ఓ my నాన్న చిట్టి బంగారం ఆచిలే చిట్టు కన్నలే. ఓ my mummy చెల్లెని తిడుతుంది గైస్. సో గైస్ ఇప్పుడు నేను ఫ్రూట్స్ సలాడ్ తాగుతున్నా, ఎందుకంటే ఈరోజు కొంచెం నాన్ వెజ్ అయింది కాబట్టి మళ్ళీ ఫ్రూట్స్ చేద్దాం అనుకుంటున్నా. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు కానీ అన్ని ఫ్రూట్ టైప్ ఆఫ్ ఫ్రూట్స్ కావాలి గైస్ కదా. చెర్రీ గోండి బాగుంది. మా పప్పకి నిద్ర వస్తుంది గైస్.
ఇటు చూడరా నాయన, వెనకకేం చూస్తావు? ఎడ్డి మోకాలు నాకు
చెవులో పెట్టుకుంటే ఏడు వినిపిస్తాయి.
అండ్ వాళ్ళకి six o'clock
కాదు, వీడు పడ్డాడని వాడిని అటు చూస్తాడు.
So guys
six o'clock function start అయితే నువ్వు
మా పప్ప ఇంకా డ్రైవింగ్ చేస్తానే ఉన్నాడు. నాకు సగం సగం అయిపోయింది. మా పప్ప తాగే వారికి అదంతా వేడి
మంచిగా అయింది.
వేడి అయిపోతుంది గాయస్. కావాలని సన్న బ్రేకులు వేస్తాడు.
అదే ప్రొద్దున పోయినప్పుడు చెప్పి నేను ఇంటికి పోయినప్పుడు. బో.
ఏమొచ్చి చల్ల ఉంది కదా.